హలో ఫ్రెండ్స్, మీ Shivani mogasati. నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రీదేవిని అందరూ పూజిస్తాం కదా, అమ్మవారికి ఈరోజు నేనైతే నిమ్మకాయ పులిహోర నైవేద్యం చేశానండి. ఆ ప్రాసెస్ మొత్తం వీడియోలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేను పోపుల కోసం మినపప్పు, జీలకర్ర, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం కూడా తీసుకున్నాను. అలాగే నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. రైస్ అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, రైస్ అయితే చల్లారనివ్వాలండి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. పోపుల కోసం అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి అల్లాన్ని అయితే వేసాను. అలానే నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చి మనం పోపులు తయారు చేసుకున్నాం కూడా అవన్నీ కూడా వేసాను. నిమ్మకాయలను అయితే ఇలా కట్ చేసి రసం తీసుకొని one and half table spoon సాల్ట్ని అయితే యాడ్ చేశానండి. అన్నం చల్లారిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఆయిల్ వేసి అయితే మొత్తం కలర్ మిక్స్ అయ్యేలా మొత్తం కలిపేసాను. కలిపిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. అలానే పోపులు వేగినాయి కదా, అవి కూడా వేసానండి. పులిహోర అయితే రెడీ చేసేసాను. మనం చింతపండు పులిహోర పులిహోర కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో కంపల్సరీ కొంచెం పసుపునైతే వేయాలండి. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి నేనైతే పూజ చేసుకున్నాను. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.